వందే మాతరం. నేను మీ journalistnavatha. ఇండియా తెలివిలో ఉందా లేదా? రష్యా చమురు విషయంలో భారత్ ఎందుకింత బుద్ధిహీనంగా వెనక్కి తగ్గింది? దీనికి డాక్టర్ గౌతమ్ కశ్యప్ దీని గురించి విశ్లేషిస్తే మాట్లాడారు. ఒకసారి విశ్లేషించి చూద్దాం. భారత్ కావాలని చమురు ఆపలేదు, ఆర్థిక పరిస్థితుల వల్ల అది ఆగిపోయింది. వాస్తవం ఏంటంటే ఇది నిజం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో బ్యారెల్కి ఇరవై మూడు వరకు ఉన్న డిస్కౌంట్ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఐదు ఆరుకు పడిపోయింది. దీనివల్ల రష్యా నుండి చమురు తేవడం భారత్కి లాభసాటిగా అనిపించలేదు. రష్యా చమురు దిగుమతులు one point eight million B P D నుంచి వన్ పాయింట్ టూ మిలియన్ బీపీడీకి ఇప్పుడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎనిమిది లక్షల బీపీడీకి పడిపోయాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అమెరికా ఇప్పుడు రష్యాకు బదులుగా వెనిజులా చమురును భారత్కి ఆఫర్ చేస్తోంది. ఇది అమెరికా అవసరం కూడా, ఎందుకంటే రష్యా ఆదాయాన్ని దెబ్బతీయడం వారికి ముఖ్యం కాబట్టి. దీనివల్ల మనకొచ్చిన లాభం ఏంటి? యాభై నుంచి పద్దెనిమిది శాతానికి సుంకాలు తగ్గాయి. ఇరవై ఐదు శాతం రెసిప్రోకాల్, ఇరవై ఐదు శాతం రష్యా పెనాల్టీ. ఇవన్నీ యాభై ఉండేవి, ఇవి ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గాయి. అవును, ఇది పూర్తిగా నిజం. ట్రంప్ ప్రభుత్వం భారత్పై రెండు రకాల పన్నులు వేసింది. భారత్ రష్యా నుండి చమురు కొంటున్నందుకు వేసిన శిక్షా సుంకాన్ని ఇప్పుడు రద్దు చేస్తామని వైట్ హౌస్ ప్రకటించింది. దీనివల్ల మొత్తం పన్ను భారం యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గింది. ఇది భారతీయ ఎగుమతిదారులకు చాలా పెద్ద ఉపశమనం. ఇక జీరో టారిఫ్ అనేది నిజమా అంటే ఇది కేవలం రాజకీయ ప్రచారం మాత్రమే, ఇంకా అధికారిక పత్రాలు లేవు. మరి అసలు వాస్తవం, భారత్ తన సుంకాలను సున్నా చేస్తుందని ట్రంప్ క్లెయిమ్ చేస్తున్నారు, కానీ భారత ప్రభుత్వం దీనిని ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. వ్యవసాయం వంటి సున్నితమైన రంగాలలో భారత్ అంత త్వరగా సుంకాలు తగ్గించదు కాబట్టి ప్రస్తుతానికి ఇది కేవలం చర్చల స్థాయిలోనే ఉంది. ఇక ఈయూ భారత్ ఒప్పందం గురించి మాట్లాడాల్సి వస్తే అమెరికాతో డీల్ కంటే ముందే భారత్ ఈయూతో ఒప్పందం చేసుకుని బలమైన స్థితిలో ఉంది. అవునా కాదా అంటే ఇది అత్యంత కీలకమైన పాయింట్ అని చెప్పొచ్చు. జనవరి రెండు వేల ఇరవై ఆరు చివరి వారంలో భారత్ యూరోపియన్ యూనియన్తో ఈయూ చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం చేసుకుంది. ఇది ఇరవై ఏడు ట్రిలియన్ల మార్కెట్, అంటే తొంభై ఆరు పాయింట్ ఆరు శాతం వస్తువులపై సుంకాలు తగ్గాయి. అమెరికాతో చర్చలు జరుగుతున్నప్పుడే భారత్ ఇలాంటి పెద్ద ఒప్పందం చేసుకోవడం వల్ల అమెరికా ఒత్తిడికి లొంగకుండా తన షరతులతో డీల్ చేసుకునే అవకాశం లభించింది. ఇక్కడ మరో ముఖ్యమైన పాయింట్ కూడా ఉంది, చెప్తా చూడండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ నుంచి వచ్చే వస్తువులపై సుంకాన్ని యాభై శాతం లేదా ఇరవై ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించినట్లు అధికారికంగా ప్రకటించారు. ఇది నిజం. ట్రంప్ తన ట్రూత్ సోషల్ పోస్ట్లో భారత్ రష్యా నుంచి చమురు కొనడం ఆపేయడానికి అంగీకరించిందని పేర్కొన్నారు. అయితే భారత ప్రభుత్వం నుంచి దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ధృవీకరణ లేదు. రష్యా కూడా తమకు భారత్ నుండి అటువంటి సమాచారం అందలేదని స్పష్టం చేసింది. భారత్ రాబోయే కాలంలో అమెరికా నుంచి ఎనర్జీ, టెక్నాలజీ మరియు డిఫెన్స్ రంగాలలో భారీగా కొనుగోలు చేస్తుందని ట్రంప్ చెప్పారు. జనవరి రెండు వేల ఇరవై ఆరు చివరి వారంలో భారత్ మరియు యూరోపియన్ యూనియన్ మధ్య చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం కుదిరింది. దీనివల్ల అమెరికాపై ఒత్తిడి పెరిగి ట్రంప్ భారత్తో ఈ డీల్ కుదుర్చుకోవడానికి మొగ్గు చూపారు. కానీ ప్రతిపక్షాల విమర్శల విషయానికి వస్తే ఈ డీల్ పారదర్శకంగా లేదని, ట్రంప్ ఒత్తిడికి ప్రభుత్వం లొంగిపోయిందని రాహుల్ గాంధీ వంటి ప్రతిపక్ష నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. చివరిగా నేను చెప్పాలనుకున్న క్లైమాక్స్ ఏంటంటే, జనవరి రెండు వేల ఇరవై ఆరు చివరి వారంలో భారత్ యూరోపియన్ యూనియన్తో చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం చేసుకుంది. ఇది ఇరవై ఏడు ట్రిలియన్ల మార్కెట్. తొంభై ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ వస్తువులపై సుంకాలు దక్కాయి తగ్గాయి. అమెరికా రాబోయే మధ్యంతర ఎన్నికలు మరియు ఇండియన్ అమెరికన్ ఓట్ల ప్రభావం ట్రంప్ ఈ డీల్ త్వరగా ముగించడానికి ఒక కారణమై ఉండొచ్చు. భారత్ తన మార్కెట్ శక్తిని మరియు సరైన సమయాన్ని ఉపయోగించుకొని చాలా తెలివిగా వ్యవహరించింది. ఇది దీనికి సంబంధించిన మీరు నిజాలా కాదా అని చెక్ చేసుకోవాలంటే సోర్స్ కూడా చెప్తాను, చూసుకోండి. Ministry of External Affairs website M E A dot G O V dot in. అలాగే భారత్ ఈయూ మధ్య కుదిరిన ఎఫ్టీఏ మరియు అమెరికాతో జరిగిన వాణిజ్య చర్చల పూర్తి వివరాలు కావాలంటే కామర్స్ డాట్ గవ్ డాట్ ఇన్లో చూసుకోవచ్చు. ప్రభుత్వ నిర్ణయాలన్నీ ఇక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతాయి. అదేంటంటే P I B dot G O V dot in. అది అమెరికా అధికారిక మూలాల గురించి తెలుసుకోవాలంటే ట్రంప్ ప్రభుత్వం భారత్తో పై టారిఫ్లు తగ్గించడం లేదా వాణిజ్య ఒప్పందాల గురించి ఇచ్చే అధికారిక స్టేట్మెంట్స్ వైట్ హౌస్ డాట్ గవ్లో దొరుకుతాయి. అలాగే అమెరికా అధికారిక మూలాలు ట్రంప్ తగ్గించిన వాటికి స్టేట్మెంట్లకు సంబంధించి చూడాలన్నా కూడా అదే వైట్ హౌస్ డాట్ గవ్లో దొరుకుతాయి. ఇంకా ఇంతకంటే నేను సోర్సులు కానీ లేకపోతే ఇంకా నోటిఫికేషన్ల గురించి కానీ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. రష్యా నుంచి భారత్ దిగుమతుల చేసుకుంటున్న చమురు గణాంకాలు, డిస్కౌంట్ల గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. ఏదేమైనా భారత్ చాలా మాస్టర్ స్ట్రాటజిక్ ప్లాన్తో వెళ్తోంది కాబట్టి భారత్ని విమర్శించే వాళ్ళు నోరు మూసుకొని భారత్కి మద్దతుగా నిలిచే వాళ్ళ సంఖ్య పెరగాలి, ప్రభుత్వానికి ముఖ్యంగా అండగా నిలవాలి. అది నేను చెప్పాలనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసేయండి. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. R group of channels, R voice, R political, R Samskruthi, మూడు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, అలాగే కామెంట్ చేయండి. అండ్ ఆర్థికంగా దయచేసి మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతిరోజు పోరాడుతున్న ఒక అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.